మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలో ఆ అయోధ్య రామ మందిరం కొరకై ఐదు వందల సంవత్సరాల హిందువులు కల తరతరాల పోరాటానికి ఫలితం లక్షలాది మంది ప్రాణత్యాగానికి నిదర్శనమని, కోట్లాది మంది హిందువులు స్వాభిమాన సాంకేతికమని నిరీక్షణ నెరవేరుతున్న రోజు ఆ అయోధ్య రాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ భారతదేశమే కాదు యావత్ ప్రపంచం అయోధ్య రాముడి దర్శనం కోసం చూస్తుంది. ఇక రాముడి రాజా రాముడిగా పట్టాభిషేకం చేసుకొని అయోధ్య రాజధానిగా రామ మందిర రాజు దర్బార్గా అఖండ భారతావనిగా పరిపాలిస్తూ దుష్ట శిక్షణ ధర్మరక్షణ చేస్తూ యావత్ ప్రపంచాన్ని సుభిక్షంగా ఉంచాలని చెన్నూరులో ఘనంగా శోభాయాత్ర నిర్వహించారు.